Welcome back to Surat Bombay discount store. So ఈ రోజు చాలా కూల్గా ప్రెజెంట్గా ఒక సూపర్ వీడియో అయితే మీకైతే ఇవ్వబోతున్నాను. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కంప్లీట్గా సూరత్ షాపు. మరి ఎక్కడుందా అనుకుంటున్నారా? మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉందండి. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఏంటో వాచ్ చేద్దాం. లేట్ చేయకుండా మంచి స్పెషల్ వెరైటీ అయితే మీకు చూపించబోతున్నాను. సో మొత్తం కూడా థియేటర్ల దగ్గర మంచిగా పుష్ప సందడి అయితే రీసెలర్స్ బిజినెస్ చేసుకున్న వాళ్ళ సందడి అంతా కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో ఉందండి. సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు మీకు ఏం ఇవ్వబోతున్నా వెరైటీ అనుకుంటున్నారా? సో చాలా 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 స్పెషల్గా ఉండబోతుంది ఈ రోజు వీడియో. ఎందుకింత స్పెషల్? సో ఎందుకింత స్పెషల్ అంటే ఈ రోజు అట్లా స్పెషల్ డిజైన్స్ వచ్చేసినాయి అనమాట. సో నలుగురికి నచ్చనివి అంటే నచ్చినవి అంటే నలుగురు అమ్మే డిజైన్స్, నాలుగు రకాల షాపుల్లో అమ్మే డిజైన్స్ అయితే మన దగ్గర ఉండవండి. మన దగ్గర అన్ని స్పెషల్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. చూడండి, ఇది పళ్ళు పార్ట్, మీరు చూస్తున్నారు పళ్ళు పార్ట్. సో చాలా స్పెషల్గా ఉంటుంది పళ్ళు కూడా. మొత్తం కూడా శారీ అంతా కూడా చాలా చాలా ఫుల్ వీవింగ్ వస్తుందండి. మంచిగా గోల్డ్ హెవీ కడీ ప్రింట్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. దీనికి వచ్చేసరికి కొంతమంది కామెంట్స్లో అడిగారు, పళ్ళు శారీ డిజైన్ కొంచెం నీట్గా చూపించన్నా అని. సో పళ్ళు క్లారిటీగా చూపించా, డిజైన్ కూడా చూడండి, డిజైన్ కూడా క్లారిటీగా నిదానంగా చూసుకోండి, చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మంచిగా బాక్స్ ప్యాకింగ్లో ఇస్తానండి నేను మీకైతే. ఇది బ్లౌజ్, ఇది ఫుల్ బ్లౌజ్ అనమాట. ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇది శారీ ఉంది కదా, ఇటుపక్క అటాచ్ చేశాడు బ్లౌజ్ని, ఓకేనా. బ్లౌజ్ ఏది వస్తుందంటే మీకు బార్డర్ కాంట్రాస్ట్ ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది అనమాట. సో చక్కని స్పెషల్ డిజైన్ స్పెషల్ ప్యాకింగ్లో అయితే మీకు ఇస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఆరు రంగుల మ్యాచింగ్తో అవైలబుల్గా ఉందండి. ఆరు రంగుల మ్యాచింగ్తో మీకు ఇస్తున్నాను. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి చూడండి, మంచి బాక్స్ ప్యాకింగ్ చూడండి, మంచి క్యాట్లాగ్ వస్తుంది. చూడండి, చక్కని క్యాట్లాగ్ వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి మంచిగా బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న price just three seventy nine rupees మాత్రమే. సో కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. నలుగురికి అంటే నలుగురు దగ్గర నలుగురు దగ్గర దొరికే డిజైన్స్ మన దగ్గర ఉండవండి. మన దగ్గర అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి. సో నలుగురికి నచ్చే డిజైన్లు కూడా నాకైతే నచ్చవు. నా దగ్గర అయితే కంప్లీట్గా స్పెషల్గా ఉండాలని కోరుకుంటాను. సో అందరికన్నా స్పెషల్గా అందరికన్నా వెరైటీగా ఉంటే మీరు కూడా తొందరగా ఇంటి దగ్గర తీసుకెళ్ళినప్పుడు తొందరగా సేల్ అవుతాయి మీకు. సో ఎందుకు సేల్ అవుతాయి అంటే ఇప్పుడు నలుగురు దగ్గర దొరికే డిజైన్స్ అయితే కూడా మీరు ఏమంటారు, ఇంటి దగ్గర వాళ్ళు కూడా అక్కడ ఇక్కడ సేమ్ డిజైన్స్ ఉన్నాయి కదా అక్క, అక్కడ ఆ రేటుకి ఇస్తున్నారు ఈ రేటుకి ఇస్తున్నారు మిమ్మల్ని ఇసుకిస్తూ ఉంటారు. సో ఇట్లా కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ తీసుకెళ్ళండి, ఎవరు ఇసుకిస్తారు, మీకు నచ్చిన రేటు మీరు అమ్ముకోవచ్చు. ఓకేనా? Next design
ఇస్తున్న price three seventy nine rupees మాత్రమే. Six colours matching. ఇప్పుడైతే ఇంకో నెక్స్ట్ స్పెషల్
నెక్స్ట్ నెక్స్ట్ మరొక అప్డేట్ అండి, అపోలో స్పెషల్ డిజైన్. సో ఇది కూడా మంచి కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి. ఐటమ్ వచ్చేసరికి చక్కగా మీకు చక్కటి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి సూపర్గా ఉంటుందండి. ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. మంచి కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్తో నేను ఇచ్చే ప్రైస్ మాత్రం మీకు ఒక చక్కని సూపర్ ప్రైస్ ఇస్తాను. సో ఫస్ట్ అయితే మనం శారీ చూద్దాము. సో శారీ కూడా చాలా స్పెషల్గా ఉండబోతుంది. ఈ స్పెషల్ అప్డేట్ మాత్రం మిస్ చేసుకోవద్దు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను. మళ్ళీ చెప్తున్నానండి, మీరు రెగ్యులర్గా ఏ పాత డిజైన్లు అందరూ అమ్మాయి అమ్ముతారనుకుంటే మీరు ఆడైనా తీసుకోండి, మనకేం పర్వాలేదు. కానీ కొత్త డిజైన్లు కొత్త వెరైటీస్ కొంచెం డిఫరెంట్ కావాలంటే మాత్రం మీరు సూరత్ షాపు గుంటూరులో ఓపెన్ అయిపోయిందండి. గుంటూరులో ఎక్కడుంది? సూరత్ బాంబే వాళ్ళ షాపు సిటీ మార్కెట్, సిటీ మార్కెట్లో ఉంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ప్లీజ్ విజిట్, ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, మీరే చూడండి మోడల్స్ వెరైటీస్ ఎన్ని రకాలు ఉంటాయో. సో బయట ఏం మోడల్స్ దొరుకుతున్నాయి, మన దగ్గర ఏం మోడల్స్ దొరుకుతున్నాయి కంప్లీట్గా చెప్పే కదా. నలుగురికి నచ్చే డిజైన్స్ నాకు నచ్చవండి, నా దగ్గర మాత్రం మొత్తం స్పెషల్గా ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు పళ్ళు పార్ట్. సో ఇది మీరు చూస్తున్నారు పళ్ళు పార్ట్. శారీ అంతా కూడా మళ్ళీ సాటిన్ లైన్స్ వస్తాయండి. ఒకసారి మళ్ళీ చూపిస్తే శారీ డిజైన్ కూడా మీకు ఎలా వస్తుందో. సో చూడండి, కంప్లీట్గా నిదానంగా చూడండి శారీ డిజైన్ ఎలా వస్తుందో. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇలాంటి కొత్త వెరైటీస్ కొత్త మోడల్స్ ఆఫర్ ప్రైసెస్లో కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చూడండి, ఇది మొత్తం కూడా బార్డర్ అంతా కూడా సాటిన్ స్పెషల్ బార్డర్ వస్తుంది. మొత్తం కూడా ఫ్లవర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. మళ్ళీ శారీ అంతా కూడా ఇన్నర్ కూడా మొత్తం కూడా ఇట్లా షిబోరి స్పెషల్ వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, బార్డర్ మాత్రం కంప్లీట్గా అదే ఉంది కదా. సో అదే కంప్లీట్గా స్పెషల్ బ్లౌజ్ ఇస్తారనమాట, ఫుల్ కాంట్రాస్ట్గా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు నేను ఇస్తున్నాను మీకు ఒక స్పెషల్ ప్రైస్. సో అంతకన్నా ముందుగా దీంట్లో ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయో మనమైతే ఓ లుక్ వేసేద్దాం. చూడండి, రంగుల మ్యాచింగ్ కూడా చాలా కొత్తగా ఉంటుంది, కొత్త వెరైటీగా ఉంటుంది. సో అదే చెప్తున్నానండి, ఇట్లా కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ చేయండి. మన స్టోర్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. డైలీ అప్డేట్స్ మిస్ అవ్వకూడదు. డైలీ అప్డేట్స్ చూడాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ ఇలాంటి మోడల్స్, డైలీ ఇలాంటి varieties, hot hot special special items, so different different models అన్నీ మీ దగ్గరికి వచ్చేస్తాయి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చెప్పా కదా, ఇందాక మీకు చూపించా కదా, కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. మరి ప్రైస్ అనుకుంటున్నారా? సో మనం ఇస్తున్న ప్రైస్ ఒక సూపర్ ప్రైస్ ఇస్తున్నామండి. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం త్రీ వన్ నైన్. మీరు విన్నది కరెక్టే, కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. కొత్త వెరైటీస్ మనకే సాధ్యం, అతి తక్కువ ధరలు కూడా మనకే సాధ్యం. మనకే అంటే సూరత్ షాప్కి, గుంటూరులో ఉన్న సూరత్ షాప్కి సాధ్యం. మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, ఫాస్ట్గా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. సో తప్పు మాది కాదు మీరు లేటు చేస్తే, ఓకేనా? ఆన్లైన్ ఆర్డర్స్ మాకు స్టాక్ దొరకట్లేదు అంటున్నారు, తప్పు మాది కాదు మేడం. మీరు కనుక లేట్ చేస్తే ఆర్డర్ పెట్టుకోవడం చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. సో స్టోర్ విజిట్ చేస్తే మీకు ఈ డిజైన్ కాకపోయినా ఇలాంటి వందల రకాల డిజైన్స్ నేనైతే ఇస్తాను. సో మీరు స్టోర్కి వచ్చాక ఈ డిజైన్ అయిపోయిందని బాధపడద్దు, కొత్త కొత్త పార్సిల్స్ మీ ముందే ఓపెన్ చేస్తాను. ఎంతకన్నా అప్డేట్ అప్డేట్ మోడల్స్ అయితే ఇచ్చేస్తాను మీకు. సో మీరు దూరమైనా దగ్గరైనా సరే స్టోర్ ఖచ్చితంగా విజిట్ చేయండి. సో ఈ ఐటమ్ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే నేను మీకు ఇస్తున్న ప్రైస్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
ఊహించని మరొక సరికొత్త మోడల్తో మీ ముందుకు వచ్చేసా.
సో ఏంటి మోడల్, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారా? సో చాలా సూపర్గా ఉండబోతుంది ఈ మోడల్ వచ్చేసరికి. సో ఈ మోడల్లో వెరైటీ ఏంటి, ఈ మోడల్లో స్పెషల్ ఏంటి, వేసేద్దాం ఓ లుక్, కంగారు ఎందుకు. సో ఈ మోడల్ అప్డేట్ వచ్చేసరికి చూడండి, ఇది పైన ఉంది, ఇది ఓపెన్ చేద్దాం. శారీ అంతా కూడా మంచి స్పెషల్, మంచి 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 స్పెషల్ కొత్త మోడల్స్ కావాలి జనాలకి. ఏంటంటే కస్టమర్స్కి, సబ్స్క్రైబర్స్ కొత్త మోడల్స్ కావాలి, కొత్త వెరైటీస్ కావాలి, తక్కువ రేటు కావాలా. మరి కొత్త మోడల్స్ కావాలి, తక్కువ రేటు కావాలి, మరి ఎక్కడ ఉంటాయండి? మన షాప్లో, సూరత్లో ఉన్న గుంటూరు, సూరత్లో షాప్ గుంటూరులో ఉంది, మీ అందరికీ అందుబాటులో ఉంది. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మీరు కోరుకున్న విధంగానే కొత్త కొత్త మోడల్స్, వెరైటీస్ అప్డేట్స్ ఇస్తాను, అతి తక్కువ ధరకే ఇస్తాను. ఈ మోడల్ అయితే చూడండి ఎంత సూపర్గా ఉందో. ఒకసారి నీట్గా పెడదాం మనం. శారీ వచ్చేసరికి నీట్గా చూడండి. ఇది వచ్చేసరికి చక్కగా అమ్మాయి అయితే ముగ్గేస్తుంది, సంక్రాంతి ముగ్గు అయితే వేసేస్తుంది. సో చూడండి స్పెషల్గా ఉంటుంది శారీ అంతా వచ్చేసి, అవుట్లెట్ అంతా కూడా. నెక్స్ట్ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక ఫ్లవర్, ఇక్కడ ఒక అమ్మాయి, ఇక్కడ ఒక అమ్మాయి, ఇక్కడ ఒక అమ్మాయి. సో చూస్తున్నారు కదా, మొత్తం కూడా కంప్లీట్ స్టోన్ వర్క్ ఉంది. చాలా స్పెషల్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి. ఇది pure heavy three D digital georgette అండి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం శారీ అంతా కూడా ఇలా స్టోన్స్ వస్తుందండి. మొత్తం శారీ అంతా కూడా స్టోన్స్ వస్తుంది, చాలా స్పెషల్గా వస్తుంది. సో ఇది శారీ అంతా కూడా జారిపోతుంది, జారిపోతుంది. సో ఎట్లా చూడండి బ్లౌజ్. చెప్పా కదా, నలుగురు దగ్గర ఉండే డిజైన్స్, నలుగురు ఇష్టపడే డిజైన్స్ నా దగ్గర ఉండవు. నా దగ్గర అంతా కూడా లేటెస్ట్ అప్డేట్, లేటెస్ట్ మోడల్స్, సూరత్లో తయారవుతున్న మోడల్స్, టాప్ బ్రాండెడ్లో తయారవుతున్న మోడల్స్, కొత్త వెరైటీస్ అక్కడికన్నా ముందుగా నా దగ్గరికి వచ్చేస్తాయి. సో రండి స్టోర్కి, చెక్ చేసుకోండి, చూడండి, కొనండి. రిటైల్ వాళ్ళు మాత్రం స్టోర్కి రావద్దు, కామెంట్లు మెసేజ్లు పెట్టద్దు, వస్తే పట్టించుకోవట్లేదని. ఇది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి, అమ్ముకునే వాళ్ళ కోసం ఇస్తున్న wholesale shop. So please visit, అమ్ముకునే వాళ్ళు మాత్రమే విజిట్ చేయండి. సో వాళ్ళ వరకు మాత్రమే ఉంటాయి ఈ స్పెషల్స్ రేట్లు, ఈ స్పెషల్ వెరైటీస్ అన్నీ కూడా. కలర్స్ మ్యాచింగ్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్. మంచి మంచి కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్లో ఇస్తున్నానండి ఈ ఐటమ్ అయితే నేను మీకోసం. సో ప్రైస్ టైం, ఒకసారి ప్రైస్ కూడా మీకు చాలా చాలా అందుబాటు ప్రైస్లో తీసుకొచ్చేసాను. ఈ ఐటమ్ వచ్చేసరికి just wow five eighty nine, కేవలం ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చెప్పా కదా, తప్పు నాది కాదు మేడం, మీరు ఆర్డర్ పెడతాం లేట్ చేస్తే అంత ఫాస్ట్గా అయిపోతాయి. కేవలం ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. ఈ స్పెషల్ ఆఫర్స్ అన్నీ కూడా మీకోసం. నెక్స్ట్ ఇంకొక సూపర్ సూపర్ మోడల్ రెడీగా ఉంది, చూసేద్దాం. Gallery special item. So ఈ స్పెషల్ ఐటమ్ ఏంటో ఇది కూడా ఓ లుక్ వేసేద్దాం, కంగారు పడద్దు. అన్ని మోడల్స్ మీకోసమే తీసుకొచ్చా, అన్ని కొత్త వెరైటీస్, అది కూడా మీరు ఊహించిన దానికంటే చాలా తక్కువ ప్రైస్లో. సో ఇదేంటో చాలా డిఫరెంట్గా ఉంది చూస్తుంటేనే.
సో ఇప్పుడైతే ఎవరైనా లేటెస్ట్గా వ్యాపారం స్టార్ట్ చేస్తున్నారా, ఇక ఆలస్యం చేయొద్దు, సూరత్ వెళ్ళొద్దు, సూరత్ దాకా వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. సూరత్ షాపే గుంటూరులో ఉంది. సో అక్కడికన్నా కూడా తక్కువ ధరకి నేనైతే ఛాలెంజింగ్ ప్రైస్లో ఇచ్చేస్తాను. సో ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు, షాప్స్కి వెళ్ళి ఉంటారు, మనలాంటి ఐటెం మాత్రం మీరు ఎక్కడా చూడరు. ఎందుకంత గట్టిగా చెప్తున్నానంటే మన డిజైన్స్ అన్ని యూనిక్గా నలుగురు దగ్గర ఉండే డిజైన్స్ నా దగ్గర ఉండవు, నాకు ఆ డిజైన్స్ కూడా అవసరం లేదు. మన దగ్గర అంతా కూడా స్పెషల్గా ఉండాలా, స్పెషల్ వెరైటీస్ ఉండాలా. సో అందరు అమ్మే డిజైన్స్లో మీకు లాభాలు ఎక్కువ రావండి. ఇదే చీర పది మంది దగ్గర ఉంటే కస్టమర్ మిమ్మల్ని ఇసిగిస్తారు, అక్కడ మూడు వందలకి ఇస్తున్నారు, రెండు వందల యాభైకి ఇస్తున్నారు, అంతకన్నా తక్కువకి ఇవ్వు అని. సో ఇలాంటి డిజైన్స్ మీ దగ్గర ఉంటే మీరు కస్టమర్ని చెడు కూడా ఆడుకోవచ్చు. చూడండి పళ్ళు పార్టు, పళ్ళు చూడండి ఎంత స్పెషల్గా ఉందో. కస్టమర్ మిమ్మల్ని డిమాండ్ చేయడం కాదు, వ్యాపారం అంటే ఎంత అంటే వ్యాపారం అంటే ఎలా చేయాలి, సంతోషంగా హ్యాపీగా హుందాగా చేయాలా, బతిమలాడి వ్యాపారం చేయొద్దు. నా దగ్గర స్టాక్ తీసుకెళ్ళి డిమాండ్గా వ్యాపారం చేసుకోండి. ఈ డిజైన్స్ మోడల్స్ దొరకవండి ఖచ్చితంగా బయట. సో మీరు కస్టమర్ని డిమాండ్ చేయండి, నేను ఫోర్ హండ్రెడ్ తక్కువ ఇవ్వను, ఇది అంతే, ఇది ఇక ఆ ప్రైసే పడుతుందని మీరు డిమాండ్ చేయండి. కస్టమర్ చేత మీరు డిమాండ్ చేయించుకోవద్దు, ఓకేనా? మీరు డిమాండ్ ఉండాలా, మీరు బిజినెస్లో ఇంకొక మెట్టు పైన ఉండాలంటే మన షాప్కి రండి, మన డిజైన్స్ తీసుకెళ్ళండి. ఇది చూడండి, ఇది పళ్ళు పార్ట్ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంది కదా. సో ఇప్పుడు శారీ పార్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూడండి శారీ మొత్తం కూడా ఎంత స్పెషల్గా ఉందో, మంచి ఫ్లవర్స్తో మంచి డిఫరెంట్ మోడల్ కాన్సెప్ట్తో. సో మరి ప్రైస్ ఎంత అని అనుకుంటున్నారా? ప్రైస్ చెప్పమంటారా? గెస్ చేయండి. ఇవన్నీ ఎందుకులేండి మనకి మూడు వందల పంతొమ్మిది, జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే ఈ sari price. Cover photo box ప్యాకింగ్లో వస్తుంది. సో చూస్తున్నారు కదా ఈ స్పెషల్ ఐటమ్. మళ్ళీ ఇది శారీ అంతా కూడా లైన్స్ ఉందండి, అంటే మరి వీడియోలో కనపడుతుందో లేదో నాకు అర్థం కాదు. శారీ అంతా కూడా మళ్ళీ జెరీ ఇలా స్పెషల్గా మళ్ళీ జెరీ ఎక్స్ట్రా లైన్స్ వస్తుంది, మళ్ళీ ఇన్నర్ అంతా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇంతకు మించి ఇక ఈ శారీ గురించి నేను చెప్తే ఇక అంత బాగోదు ఇక, ఎందుకంటే నేను బంగారం గురించి ఎంతసేపు చెప్పినా అది బంగారమే కాబట్టి. సో బంగారం మెరిసిద్ది, బంగారం అట్టుంటుంది ఇట్టుంటుందని మళ్ళీ మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మా షాప్లో అయితే అన్ని బంగారాలు వజ్రాలేనండి, అవి మనం చెప్పడం కాదు, మీరు చూస్తున్నారు. కలర్స్ కూడా చూడండి ఎంత స్పెషల్ కలర్స్ ఉంటాయో, ఐటమ్ కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది. క్యాట్లాగ్ కూడా ఆల్రెడీ మీరు చూశారు. జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే, ఎనిమిది రంగుల మ్యాచింగ్. చూస్తున్నారు కదా, ఎనిమిది రంగుల మ్యాచింగ్. సో మరి ఇలాంటి ఐటమ్స్ అయితే నాకు తెలిసి అయితే రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళు, కొంచెం అదృష్టం ఉన్న వాళ్ళు అమ్ముకునే వాళ్ళు అయితే ఈ ఐటమ్ అయితే ఎవరు మిస్ చేసుకోరు. కొంచెం అన్నా కానీ బిజినెస్ మైండ్ ఉంటే, కొంచెం అన్నా కానీ తెలివితేటలు ఉన్న వాళ్ళు ఇలాంటి ఐటమ్స్ అయితే మిస్ చేసుకోరు. సో మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు, మంచి లాభం తెచ్చిపెట్టే ఐటమ్ ఖచ్చితంగా బుక్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, తప్పు నాది కాదు మేడమ్స్, మీరు లేటుగా ఆర్డర్ పెడితే. సో ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, ఫాస్ట్గా తెప్పించుకోండి, ఫాస్ట్గా మంచి లాభానికి అమ్ముకోండి. సో మీకు ఇంకొక విషయం చెప్పాలి కదా, ఎప్పుడు మన వీడియోలో చెప్తూనే ఉంటాం, ఎనీ టైం షాప్లో three sixty five days cotton saris దొరికే చోటు Surat Bombay discount store, Guntur city market. ఇలాంటి లైవ్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కాటన్లో వచ్చిన కొత్త వెరైటీ ఉంది, చూసేద్దాం. ఈ ఐటమ్ వచ్చేసరికి just three one nine. Next cotton cotton cotton.
చూడండి, ఇది వచ్చేసి original batik cotton. So original batik అంటే మీ అందరికీ అందరికీ అంటే కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళకి ఐడియా లేకపోవచ్చు, కానీ ఒక ఐదేళ్ళు పదేళ్ళ నుంచి ఐడియా వ్యాపారం చేస్తున్న అందరికీ ఐడియా ఉందిగా. బాతిక్ కాటన్ మీరు ఎంత కొనుంటారు? కొనుంటే అందరికీ తెలుసు, నాలుగు వందల పైన ఖచ్చితంగా కొనుంటారు. అది ఒరిజినల్ అండి. అంటే దీంట్లో ఇమిటేషన్స్ వచ్చినాయేమో నాకైతే ఐడియా లేదు. ఒరిజినల్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా నాలుగు వందల పైన ఖచ్చితంగా కొనుంటారు. చూడండి, ఇది పళ్ళు పార్ట్. మొత్తం ఓపెన్ చేయదులే, కాటన్స్ కదా, ఫోల్డింగ్స్ పోతాయి. ఇది చూడండి, ఇది పళ్ళు పార్ట్. మీరు చూస్తుంది పళ్ళు పార్ట్, శారీ మొత్తం కూడా. సో శారీ ఇదంతా వచ్చేసి డిజైన్ అనమాట. సో ప్రతిదానికి కూడా బార్డర్లో ఏ డిజైన్ అయితే వస్తుందో ఆ డిజైన్ బ్లౌజ్ ఇస్తాడు. సో బార్డర్ అంటే ఇట్లా బార్డర్లో ఏ డిజైన్ అయితే వస్తుందో ఆ డిజైన్ బ్లౌజ్ ఇస్తాడు అనమాట. సో మరి ఈ బాతిక్ స్పెషల్ కాటన్ ఏం ప్రైస్లో చూడండి. బ్లౌజ్ ప్రతిదానికి ఇదిగోండి, శారీ ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇక్కడ లోపల ఇలా ఉంటుంది ఇట్లా. ఎందుకంటే ఇంకా బ్లౌజ్ నేను అన్నీ ఓపెన్ చేసి చూపించట్లేదు, బార్డర్ ఏది వస్తే అది వస్తుంది. సో చూడండి చూడండి ఇరవై రంగులు వస్తాయి. మీరు ఉన్నది కరెక్టే. ఇది కొత్త మోడల్ అప్డేట్. బ్లౌజ్ ఇట్లా వస్తుంది, లోపల ఓపెన్ చేస్తే బ్లౌజ్ ఉంటుంది. ఇరవై రంగులు వస్తాయండి దీంట్లో. ఫస్ట్ అయితే ఇరవై రంగులు చూడండి. ఒక సూపర్ ప్రైస్లో నేను ఇస్తాను, అసలు వదిలిపెట్టుకోవద్దు. కాటన్స్ కావాలి, కాటన్స్ అమ్మాలి అనుకున్న వాళ్ళు మాత్రం, ఎందుకంటే ఇది ఒక మంచి సూపర్ ప్రైస్లో. ఇప్పటికే అండి ఇది కాటన్ మాత్రం ఎప్పుడైనా అమ్మచ్చండి. సిల్క్ చీరలాగా అయిపోయినాయి కాటన్ శారీస్. అందరూ ఎనీ టైం కట్టేస్తున్నారు. ఎండాకాలమే కట్టాలి అలా ఏమీ లేదు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు ఎలా కొంటున్నారో కాటన్ చీరలు కూడా అలానే కొనుక్కెళ్తున్నారు అనమాట. చూడండి మొత్తం డిజైన్స్ అయితే చూడండి. ఫస్ట్ జస్ట్ మనం ఇస్తున్న price three forty nine rupees మాత్రమే. సో ఇది ఒరిజినల్ బాతిక్ అండి, మామ్ బాతిక్ అంటారు. ఈ ఐటమ్ వచ్చేసరికి మగువ మామ్ బాతిక్ ఏదో రాశాడు, మంచి అమ్మలాంటి పట్టు చీరని, కాటన్ చీరని ఏదో రాశాడు. ఇది క్యాప్షన్ కూడా. ఇరవై వస్తాయి అండి, చూడండి ఇరవై వస్తాయి. సో ఒక పని చేయండి, ఇరవై తీసుకోవాల్సిన అవసరం లేదు, టెన్ తీసుకోండి పర్వాలేదు. పది తీసుకున్న వాళ్ళకి కూడా సేమ్ ప్రైస్ ఇచ్చేస్తా. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. రంగులు వేస్తున్నాను చూడండి, మొత్తం కూడా నిదానంగానే వేస్తున్నాను రంగులన్నీ కూడా చక్కగా. వీటిలో నుంచి ఏమైనా పది వస్తాయి. ఇక మీరు మళ్ళీ టిక్కులు పెట్టద్దు, చక్కగా వీటిలో నుంచి పది రంగులు నేనైతే మీకు సెలెక్ట్ చేసి వేసేస్తాను. సో చూస్తున్నారు కదా, ఈ ఐటమ్ వచ్చేసరికి just three forty nine rupees. Original batik మస్తు అంటే మస్తు ఉంటుంది. ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్కి హ్యాపీగా మీరు ఇంటి దగ్గర సేల్ చేసుకోండి, మంచి గ్యారంటీ ఐటమ్ ఇచ్చి, ఓకేనా. సో ఇంకొక మంచి లేస్ వర్క్ ఐటమ్ నన్ను ఊరిస్తూ ఉంది, చూపించండి చూపించండి అని నెక్స్ట్ వీడియోలో వేద్దాం అనుకుంటున్నా, కాదు ఈ వీడియోలోనే వేసేస్తాను. సో నెక్స్ట్ ఆ లేస్ ఐటెంలోకి వెళ్ళిపో. సో అన్ని రకాల డిజైన్స్ చూపిస్తున్నా, మనసు మాత్రం ఈ చీరల వైపే లాగుతుంది. అది కూడా నన్ను అడుగుతుంది, నన్ను చూపించవా వీడియోలో, నా నా మోడలు, నా అందాన్ని, నా వెరైటీని మీ సబ్స్క్రైబర్లకు కానీ కస్టమర్స్కి కానీ అందించవా అని అడుగుతుంది. షాప్కి వచ్చిన వాళ్ళకైనా ఆన్లైన్కి ఇవ్వవా అని ఈ శారీ నన్ను అడుగుతుంది. చూపిస్తూనే ఉన్నా కానీ మనసంతా అటే బిగుతుంది. రాత్రే వచ్చింది మోడల్, చాలా బాగుంది, కొత్త వెరైటీ, కొత్త మోడల్, కంప్లీట్ లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు.
కంప్లీట్ లైట్ వెయిట్, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. లేస్ వర్క్ బార్డర్ పట్టు వస్తుంది, కంప్లీట్గా లైట్ వెయిట్. ఫస్ట్ పళ్ళు చూపించు, ఫస్ట్ పళ్ళు చూపించు, నెక్స్ట్ శారీ డిజైన్ చూపించు, తర్వాత లేస్ వర్క్ బార్డర్ చూపించు. సో కస్టమర్కి ప్రతిదీ నీట్గా వివరంగా చూపించు. నెక్స్ట్ ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు దీనిలో కలర్స్ మోడల్స్ ఏంటనేది మనం చూద్దాము. ఈ ఐటమ్ వచ్చేసరికి మంచిగా అంటే ఇలా డైలీ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఛానల్ని జస్ట్ వన్ మినిట్ అంటే అంటే అందరూ చూస్తున్నారు, చాలామంది చక్కగా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు, కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పుషప్ చేయండి మమ్మల్ని కూడా, మీకు కొత్త కొత్త మోడల్స్ ఇంకా అందిస్తాను. సో ఆరు రంగుల మ్యాచింగ్ చూడండి ఎలా ఉందో, ఆరు రంగుల మ్యాచింగ్ కూడా అదిరిపోతే కంప్లీట్ లైట్ వెయిట్గా స్పెషల్ డిజైన్ ఇస్తున్నానండి. సో ఇది ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? Just six fifty nine rupees మాత్రమే, కేవలం ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ అద్భుతమైన పట్టు శారీస్ లేస్ వర్క్ ఈ రేట్లో దొరకవు, ఈ ప్రైసెస్లో దొరకవు, ఈ మోడల్స్లో దొరకవు, ఈ రేట్లో మీకు ఎక్కడా దొరకవు. ఒక్క మన Surat Bombay discount store Guntur city market షాప్లో తప్ప. సో చూస్తున్నారు కదా, special updates, special models miss అవ్వకూడదు అనుకుంటే డైలీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ స్టోర్ అయితే విజిట్ చేయండి. అస్సలు ఏ మోడల్స్లో కూడా మనం తగ్గేదే లేదు కాదు, డబల్ తగ్గేదే లేదు. ఓకేనా? కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్, కొత్త అప్డేట్స్ కోసం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్స్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.